హలో అండి, welcome back to my channel Flavors Around. ఈరోజు మనం పిల్లలు చాలా ఇష్టంగా తినే టేస్టీగా ఉండే టమాటా రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం టొమాటోలని, ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ముందుగా మనం ప్యాన్లో ఆయిల్ వేసుకొని, నెయ్యి వేసుకొని, ప బిర్యానీ ఆకులు, పట్టా మొగ్గ, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించాలి ఇలాగా. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలను కూడా వేసుకొని, ఇలా పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, కరివేపాకు కొంచెం, కొన్ని లీవ్స్, కొత్తిమీర కొంచెం, పుదీనా ఆకు కూడా ఇలాగ వేసుకొని మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకోవాలి. అది ఉడికిన తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని మనకి ఇప్పుడు కొంచెము ధనియాల పొడి, వేసుకొని ఇలా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉంది కదా రైస్, సో అది మనము వేసుకొని కలుపుకోవాలి ఆ తాలింపులో. అప్పుడు ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. నేను one one and half rice వేసాను. వన్ అండ్ హాఫ్ రైస్కి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసాను. ఇప్పుడు ఇలా వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మూత పెట్టేయాలి. అది ద దమ్ అయ్యే వరకు కూడా మనము ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, సార్ కదా మనకి సింపుల్గా టేస్టీగా టమాటా రైస్ ఎలా తయారైపోయిందో. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్లేవర్స్ అరౌండ్ సబ్స్క్రైబ్ చేయండి.